హాయ్ అండి, welcome to Swarna designers. ఇది లాంగ్ ఫ్రాక్ అండి. లాంగ్ ఫ్రాక్కి యోక్ పార్ట్ కటింగ్ చూపిస్తున్నానండి మీకు. ఇది యోక్ పార్ట్ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ అండి. 14 ఇంచెస్, నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. చంక డీప్ వచ్చేసి కూడా 6 ఇంచెస్. చెస్ట్ వచ్చేసి 42 అండి, సారీ 42. 42లో 4 భాగాలు చేసి వన్ భాగం మాత్రమే మార్కింగ్ చేసుకోవాలండి. అది 10.5, 10.5 మార్కింగ్ చేసుకోండి. నడుము వచ్చేసేసి 34 అండి, అంటే 32 టోటల్ లెంత్. రెడీ అయ్యేసరికి 33 రావాలి. కట్టక్స్కి ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్, టోటల్ 34 ఇంచెస్ అండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. నెక్ వచ్చేసేసి బ్రాడ్ టోటల్ 6 ఇంచెస్ పెట్టండి అండి. 6 ఇంచెస్ పెట్టి షోల్డర్ 3 ఇంచెస్, బ్రాడ్ 3 ఇంచెస్ పెట్టండి అండి, సరిపోతుంది. ఇలా కట్ చేసేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మాయి పైకే వాడిద్దండి. ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ ఇలా ఫ్రంట్ కూడా తీసుకోవచ్చండి, సేమ్ లెంత్. కాకపోతే లెంత్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. సేమ్ లూజు నెక్స్ సేమ్ అంతేనండి. ఏమి ఈ అమ్మాయికి పెంచాల్సిన తగ్గించాల్సిన ఏమీ లేవు. ఎక్స్ట్రా పెట్టుకుంటే ఫిట్టింగ్ బాగా వస్తుందండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే ఫ్రంట్ సైడ్ మార్కింగ్ చేస్తున్నాను చూడండి. కొన్ని కొన్ని డ్రెస్సులకి ఫ్రంట్ పైకి బ్యాక్ కిందకి అలా ఉంటాయి కదండి, అలా కాకుండా వస్తాయండి. ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఇది మెయిన్ పీస్ మీద పరిచేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండే విధంగా తీసుకోండి అండి. ఇది బ్యాక్ పార్ట్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా కట్ చేసుకోండి. కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉండిద్దండి మీకు. ఇది ఫ్రంట్ అండి. ఫ్రంట్ కూడా సేమ్ అలాగే తీసుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా తీసుకోండి. కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉండిద్ది మీకు. నెక్స్ వచ్చేసి సింపుల్ నెక్స్ ఏనండి, అందుకే చూపించలేదు నెక్స్. ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి లైనింగ్ అవసరం లేదు. ఫుల్ లెంత్ అండి హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్. ఈ చంక డీప్ తీస్తున్నానండి. ఇది కట్ చేసేటప్పుడు ఎవరు లేరండి వీడియో తీయడానికి, అందుకే తీయడానికి అవ్వలేదు. అంతకు ముందే నేను కట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసేసి ఫ్రాక్ చూపిస్తున్నానండి, మెయిన్ పీసు ఎలా వేసుకోవాలనేది. అది కూడా ఆల్రెడీ కట్ చేసేసానండి, కానీ మళ్ళీ మీకు చూపిస్తున్నాను. అంటే టేబుల్ చిన్నగా ఉండటం వల్ల కింద పరిచేసేసి కట్ చేసేసేసానండి. వెడల్పు తక్కువగా ఉంది. ఇది వచ్చేసి 6 మీటర్స్ ఫ్రాక్ అండి, సారీ 6 మీటర్స్ శారీ అండి. దాన్ని చాలా గీర్ వచ్చిందండి మీకు. అది 8 ఫోల్డింగ్స్ చేసి కట్ చేశానండి. ఈసారి ఫుల్ వీడియో పెడతానండి మీకు. ఇది లైనింగ్ అండి. లైనింగ్ కూడా లైనింగ్ సిల్క్ కాదు కదండి, కాటన్ కాబట్టి ఇది ఎలాగైనా నీట్గా వస్తుంది. అది వచ్చి సిల్క్ కాబట్టి కిందే పరిచి కట్ చేయాలండి, అందుకే అది పెట్టడం కుదరలేదు. ఇది చూడండి 32 ఇంచెస్ అండి. ఇది రెడీ అయ్యేసరికి 32 ఉంటే సరిపోతుంది మనకి. ఎక్స్ట్రా 1 ఇంచ్ పెట్టానండి కింద ఫోల్డ్ చేయడానికి. ఇలా తీసుకుంటే కనుక మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి, ప్రాబ్లం ఏమి ఉండదు. లోపల వచ్చేసరికి కరెక్ట్ వస్తుందండి. అది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చూడండి. ఫ్రాక్ వచ్చేసరికి టోటల్ లెంత్ 35 అండి. కింద వైర్తో జిగ్జాగ్ చేస్తాం కాబట్టి అది కొంచెం పైకే వచ్చేసిద్దండి, అందుకే 35 పెట్టాను. లైనింగ్కి మెయిన్ పీస్కి ఒక 2 ఇంచెస్ గ్యాప్ ఉండిద్దండి, అది ఉండాలి, ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ జాయింట్ పడిద్దండి, ఎక్స్ట్రా క్లాత్ ఉంది, జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. మనకి గీర్ ఎక్కువ వచ్చి బాగుండిద్దండి ఫిట్టింగ్, అందుకే అంబ్రెలా కట్ చేసేసానండి లోపల లైనింగ్ కూడా. టోటల్ అవుట్ఫిట్ రెడీ అయిన తర్వాత ఇలా వచ్చిందండి. కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చిందండి. చూడండి ఫుల్ శారీ మొత్తం పెట్టేసానండి, బాగా గీర్ వచ్చింది. మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మా frock outfit, body measurements, doubts ఏమైనా ఉంటే కనుక మెసేజ్ పెట్టండి అండి. Thank you అండి.